నా బుజ్జి తల్లి వచ్చాక నేను చాలా చాలా busy అయిపోయాను. ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండే, నాకైతే ఫుల్ హెడ్డేక్ గా ఉందబ్బా.
అనే కొంచెం చాయ్ పెట్టిన పోసుకురావా ప్లీజ్.
మా ఆయనకి ఏదైనా పని చెప్పింది అనుకోండి, ఇక నా పని అంతే. ఉన్న పనులకే హెడ్డేక్ వస్తుందంటే మా ఆయన వల్ల ఇంకొంచెం ఎక్కువ పనులే ఉంటాయి. మసిబట్టలను అయితే వాడుతుంటే గానీ వాటి స్మెల్, వాటిని ఉతకటం యాష్టకొస్తుందబ్బా.
ఇప్పుడు ఎక్కడ చూసినా బీకో కిచెన్ టవల్సే కనిపిస్తుంది.
ఇక మనం ఊరుకుంటామా, ట్రై చేద్దామని ఆర్డర్ పెట్టేసి. ఇది చూడటానికి మనకు టిష్యూ పేపర్ లాగానే ఉంటది, కానీ కాదు.
ఇవైతే బీకో వారి రీయూజబుల్ కిచెన్ టవల్స్.
ఇవి బ్యాంబూతో చేయటం వల్ల ఎటువంటి మరకలనైనా ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటాయి. స్టవ్ మీద పడిన కూర మరకలు, ఆయిల్ మరకలు, ఎటువంటి మరకలనైనా సరే ఈజీగా తుడిచేసుకోవచ్చు. ఈ టవల్స్ అయితే రీయూజబుల్ కాబట్టి మనం వాష్ చేసుకుని హండ్రెడ్ టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ నే కాదు, ఫ్రిడ్జ్ మీద ఉన్న మరకల్ని కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే కిచెన్ క్లీనింగ్ కి పాత బట్టలు వాడి వాడి అలసిపోయానండి. నా వీడియోస్ లో చాలా వరకు మసి బట్టలను మారుస్తూనే ఉంటాను. పిల్లలవి పాత బట్టలు, మా ఆయనవి పాత టీషర్ట్లు, ఇంకా పాతవి కాటన్ చీరలు, ఇలాంటివి ఎన్నో వాడి అలసిపోయా. మనమైతే ఈ కిచెన్ టవల్స్ ని మల్టీ పర్పస్ గా యూజ్ చేసుకోవచ్చు. మసి బట్టలు వాడే కంటే నాకు ఇది ఎంతో బెస్ట్ అనిపించింది. ఆడవాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. కావాలంటే ప్రొడక్ట్ లింక్ ట్యాగ్ చేస్తే యూస్ఫుల్ అనుకున్న వాళ్ళు కొనుక్కోండి.